హాయ్ అండి, welcome back to me Najma kitchen. ఈరోజు మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అమ్మమ్మ కాలం నుండి చేసుకునే రాగి పిండితో sweet అండి. రెసిపీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే subscribe చేసుకోండి. మనం లేట్ చేయకుండా రెసిపీ చూసేద్దామా? స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇక్కడ నేను 1 కప్ వరకు బెల్లం తీసుకున్నానండి. 1 కప్ బెల్లంకి 2.5 కప్ వాటర్ వేసుకోవాలి. బెల్లం కరిగేంత వరకు స్టవ్ సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలండి. పాకం ఏం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా ఒక 5 మినిట్స్ వరకు ఇలా కలుపుతూ ఉంటే బెల్లం కరిగిపోతుంది. ఆ తర్వాత మనం ఒక స్ట్రైనర్ తీసుకొని బెల్లం నీళ్ళు మొత్తం వడకట్టుకుందాం. చూడండి, ఇక్కడ నేను వడకట్టుకుంటున్నాను. ఏమన్నా నలకనుంటే మొత్తం స్ట్రైనర్లోకి వచ్చేస్తాయి. సో ఇలా అంత వడకట్టుకున్న తర్వాత ఈ వాటర్ని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి ఇంకొక కడాయి పెట్టుకొని ఇందులో 1.5 స్పూన్ వరకు గీ వేసుకోవాలండి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఇందులో నేను 1 కప్పు వరకు రాగి పిండి వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను 1 కప్ రాగి పిండికి 1 కప్పు బెల్లాన్ని యూస్ చేసుకుంటున్నాను. మీకు ఎక్కువ తీపి కావాలనుకుంటే ఎక్కువ 1.5 కప్ వరకు వేసుకోండి బెల్లం. ఇలా చూడండి, ఇక్కడ నేను కలుపుతున్న విధంగా కలుపుకుంటూ రాగి పిండిని ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, హైలో పెట్టకండి, మాడిపోతుంది. ఇలా ఫ్రై చేసుకుంటూ ఇందులో ఒక హాఫ్ కప్ వరకు కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుందండి కొబ్బరి తురుము వేసుకుంటే. సో ఇది కూడా అలా ఒక 2-3 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. రాగి పిండి ఫ్రై అయ్యిందంటే మంచి అరోమా వస్తుందండి. ఇప్పుడు ఇందులో మనం పక్కకు తీసి పెట్టుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, అవి కొంచెం కొంచెంగా వేసుకుంటూ రాగి పిండిని కలుపుకుంటూ ఉండాలండి, ఉండలు కట్టకుండా. సో ఇలా చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ బెల్లం నీళ్ళని కలుపుకోండి. ఈ రెసిపీ ఎదిగే పిల్లలకు చాలా హెల్దీ అండి. బోన్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. సో పిల్లలకి ఈ సమ్మర్లో ఇలాంటి recipes బాగా చేసి పెట్టండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా బెల్లం నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకుంటూ రాగి పిండిని కలుపుకోండి. ఇలా గరిటెతో కలపడం మీకు కష్టం అనిపిస్తే ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, విస్కర్ తీసుకోండి. విస్కర్తో మంచిగా కలుపుకోండి, ఉండలు లేకుండా ఈజీగా కూడా ఉంటుంది. సో ఇలా 10 మినిట్స్ వరకు కింద అడుగు మాడకుండా కలుపుకుంటూనే ఉండాలండి. ఇలా కలుపుకుంటూ కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకోండి. ఇక్కడ నాకు 1 కప్పు రాగి పిండికి 5 స్పూన్స్ నెయ్యి పట్టిందండి. సో ఇలా కలుపుకుంటూ నెయ్యి మళ్ళీ బయటికి రిలీజ్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలండి.
పిల్లలకి ఎలాగో నెక్స్ట్ వీక్ నుంచి హాలిడేస్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి తప్పకుండా ఇలాంటి Healthy recipes పెట్టండి. పిల్లలకే కాదండి, పెద్దలకి కూడా చాలా మంచి హెల్దీ రెసిపీ ఇది. సో తప్పకుండా ట్రై చేయండి. చూడండి, గీ మొత్తం రిలీజ్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. ఇలా కలుపుకుంటూ నాకు ఒక 10 to 15 minutes పట్టిందండి ఈ గీ మొత్తం బయటికి రిలీజ్ అవ్వడానికి. అడుగంటకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, కడాయికి అంటుకోకుండా వస్తుంది కదా, ఇలా మొత్తం నీట్గా వచ్చేస్తుంది. సో ఇందాక నేను కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవడం మర్చిపోయానండి. సో ఇప్పుడు వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా వేసి ఒక 2 మినిట్స్ బాగా కలుపుకోండి. చూడండి, బాగా నీట్గా వచ్చేసింది కదా, ఎక్కడ కడాయికి అంటుకోవట్లేదు. సో ఇంకా మనం దీన్ని సర్వ్ చేసుకుందామండి. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. సో ఈ sweet వేడిగా అయినా చల్లగా అయినా ఎలా తిన్నా కూడా బాగుంటుందండి. ఒక 4 to 5 days వరకు నిల్వ ఉంటుంది. సో తప్పకుండా మీ పిల్లలకి ట్రై చేయండి. ఇక్కడ నేను కొబ్బరి అలాగే కొన్ని నువ్వులతో గార్నిష్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే subscribe చేసుకున్న వాళ్ళకి నేను vedios పెట్టినప్పుడు నోటిఫికేషన్ రావాలంటే subscribe పక్కన ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను ఎప్పుడు vedios పెట్టినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు తప్పకుండా vedios చూడొచ్చు.